హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మాన్వి మాన్వి స్కూల్ నుంచి వెళ్ళి రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోయింది అనమాట. ఫ్రెష్ అవ్వగానే ఐస్ క్రీమ్ అనమాట, ఐస్ క్రీమ్ చేశాను. అయితే మస్క్ మిలాన్ ఉంటుంది కదా, మస్క్ మిలాన్ తోటి కస్టర్డ్ పౌడరు, మిల్క్ అవన్నీ యాడ్ చేసి అందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసి చేశాను. బాగుందండి. ఊరికే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటుంది, బయట నుంచి వెళ్ళి ఎందుకులే అన్నట్టుగా ఇంట్లోనే చేశాను. అంతకుముందు వాటర్ మిలాన్ తోటి చేశాను, ఇప్పుడు ఇది బనానాతో ట్రై చేయాలి నెక్స్ట్. ఈ సమ్మర్ మొత్తం కొంచెం అప్పుడప్పుడు ఐస్ క్రీమ్ చల్లగా అంటే వెదర్ హాట్ ఉంటుంది కదా, సో ఈ బయట ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడుగుతూ ఉంటుంది మాని పాప. అందుకే ఇంకా ఇంట్లోనే చేసి పెడితే బాగుంటుంది కదా, బయట మంచిగా ఉండట్లేవు కదా అంతా అనేసి ఇంట్లోనే తయారు చేసి పెడదామనేసి మానికి డైలీ ఒకటి ఇద్దామన్నట్టుగా ఇంట్లోనే చేస్తున్నాను. ఈ వాటితో అయిపోయిందనమాట లాస్ట్ది అది.
వచ్చేసి ఈవినింగ్ అనమాట. వెదర్ అయితే చాలా కూల్గా ఉందనమాట, ఫుల్ వర్షం పడేటట్టుంది. సో ఏమైనా స్నాక్స్ చేద్దామనేసి వెరైటీగా ఫస్ట్ టైం అనమాట ఇది ట్రై చేయడం. ఎలా వస్తుందో ఏంటి కూడా మనకు తెలియదు. సో చేశాక వచ్చాక చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేసి మొత్తం అంతా అయ్యాక చూపిస్తాను. సో స్వీట్ కార్న్ వడ చేస్తున్నాను. స్వీట్ కార్న్ ఒక నాలుగు, ఇక దానికి తగ్గట్టు కారము, మిర్చి ఉన్ను ఆ రెండు కలిపి మిక్సీ పట్టేసిన, ఇగో ఇలా పేస్ట్ చేసేసిన. ఆ తర్వాత దానిలో కావాల్సినవన్నీ శనగపిండి, బియ్యపిండి రెండు సేమ్ సేమ్ తీసుకోవాలి, తగినంత సాల్ట్, సో కళ్యమాకు, ఇగో మిర్చి కూడా ఒకటి చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసిన, క్యారెట్ తురుము, ఆనియన్ కూడా చిన్న చిన్న కట్ చేసిన, కొత్తిమీర. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. దీంట్లో కలిపేసి స్టార్ట్ చేసేయడమే. ఓకేనా, చూద్దాం. కొన్ని ఇలా నార్మల్గా పైన వేద్దామనేసి అంతా కలిపాక వేద్దామనేసి ఇట్లా స్వీట్ కార్న్ తగిలితే బాగుంటుంది కదా అన్నట్టుగా సో అలా చేసి పెట్టేశాను. చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేసి. ఓకేనా.
ఇంకా కార్న్ అయితే మిక్సీ పట్టేసుకున్నాక శనగపిండి ఒక కప్పు పోయాలి, బియ్యపిండి ఒక కప్పు, అలాగే కొత్తిమీర, కళ్యమాకు, క్యారెట్, ఆనియన్ ఇవన్నీ వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం మిక్సీ చేసేసుకోవాలన్నమాట. అది బాగున్నాయండి. అలాగే కార్న్ పైన కొన్ని కార్న్ వేసాను.
ఇదిగోండి అన్నీ వేసేసి అయితే మిక్సీ చేసేసుకున్నా. ఇగో ఇలా పిండిలాగా మొత్తం కలిపిన వాటర్ అవసరమే లేదు. ఈ స్వీట్ కార్న్స్కి వాటర్ ఉంటాయి కాబట్టి మనం వాటర్ అవసరమే లేదనమాట. మొత్తం మిక్సీ చేయాలి మొత్తం అన్నీ కలిసేటట్టు. సో అయినట్టే ఈజీనే ప్రాసెస్. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుంది, ఫస్ట్ టైం కదా మనం చేయడము, చూద్దాం. ఓకేనా. ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ పోసేసి స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒకటి చేసి చూద్దాం టేస్ట్, ఉప్పు గిన్నె సరిపోయిందా లేదు అని అంటే వేసుకోవచ్చు కదా. ఓకేనా. ఇప్పుడైతే పెట్టేసి ఆయిల్ పోసేసిన, ఇది వేడయ్యాక మనము స్టార్ట్ చేసేద్దాము. ఓకేనా. మా ఆయన వచ్చేసరికి చేద్దాం అనేసి అనుకుంటున్నాను, ఆయనకు సర్ప్రైజ్ అనమాట. స్నాక్స్ మళ్ళీ తగ్గినాయి అనమాట ఈ మధ్య వేయడం. చూపిస్తాను పాప కింద చూపి, ఈమె వెయిటింగ్ అనమాట, ఎప్పుడు తిందామా ఎప్పుడు అవుతుందా అనేసి.
ఈ టేస్ట్ ఎట్లుంటుందో నాకే తెలియదు.
దండం పెడతా.
అమ్మయ్య, పిచ్చి పిచ్చి మాట్లాడద్దు మానవి. సిక్స్ థర్టీ అవుతుంది యాక్చువల్గా అయితే, సిక్స్ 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 ఫైవ్కి అలా వచ్చేస్తాడు. కానీ ఎందుకో ఇయ్యాలి మరి రాలేదు ఇంకా. రెడీ అయింది, ఫోన్ చేయాలి ఎక్కడ ఉన్నావు అనేసి ఫోన్ చేస్తే. వెదరు బాగా కూల్ ఉంది కదా. సో దీనికి ఒకటి క్లాత్ తీసుకుందాం మనము. క్లాత్ తెచ్చి ఒకటి చెయ్యాలి కదా, ఇది ఇలా తీసుకొస్తా. ఇదిగోండి క్లాత్ అయితే తీసుకొచ్చిన. ఈ క్లాత్ కిచెన్ క్లీనింగ్కి తీసుకున్నాను అనమాట ఆన్లైన్లో. పెద్దగా నాకేం అంటే వేస్ట్ అనిపిస్తుంది, ఒక two two three times use చేయంగానే ఖరాబ్ అయిపోతుంది.
తేనా ఇదే బిడ్డ బిడ్డ
ఇది కూడా
ఇగో ఇది చూసుకోండి.
లే,
ఇంకా
దీన్ని తడిపి స్టార్ట్ చేయి. తడపాలి, లే లేవాని లే.
దీన్ని అడపాలి అవి ఇది
అది బోర్ వాటర్ వస్తలేవు,
నేను వస్తానబ్బా.
వస్తున్నాయా? బోర్ వేసినట్టున్నారు అయితే. అయితే మరి ఇదిగోండి ఈ స్పూన్స్
గివ్ వచ్చినాయి మొన్న, గివ్ వచ్చినాయి, గివ్ గివ్ వచ్చినాయి.
మొన్న బజార్కి ఎంత తీసుకొచ్చాను అనమాట. బ్రాస్లా ఉన్నాయి కదా, కానీ బ్రాస్ అన్నట్టుంది మేబీ నాకు తెలిసి. రెండు తీసుకొచ్చిన.
రెండు తీసుకొచ్చి
వేది బిడ్డ ఇంకొకటి ఇవి చిన్నవి రెండు తీసుకొచ్చిన, పేరుకి యూజ్ అవుతుంది ఇట్లా కర్రీస్కైనా ఇట్లా చిన్నగా బాగున్నాయి అనేసి క్యూట్గా.
చిన్నయ్య
ట్వంటీ రూపీస్ అనమాట ఇవి. ఇదిగోండి ఇదేమో థర్టీ రూపీస్కి ఒకటి పడింది. అదే పెద్ద పెద్ద షాపులలో అయితే మంచిగా నీట్గా ఒక కవర్లు ప్యాక్ చేసేసి hundred, one fifty, two two hundred అట్లా కూడా పెడతారు. ఇంకొకటి కూడా తీసుకున్న స్పూను అన్నంకి, అది అందులో పడినట్టుంది. అలాగే కచ్చికాయలు ఏమంటారు ఇదే గవ్వ చేసేనికి తీసుకొచ్చుకున్నాను. ట్వంటీ రూపీసే ఉంది, నేను ఎంత ఉంటుందో అనుకున్నా, ట్వంటీనే ఉంది.
చెయ్యు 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 చెయ్యు.
ఇంకా కొన్ని తీసుకున్నాను, చూపిస్తానులేండి. చేస్తా, వేడి కావద్దా ఆయిల్ అనేది.
ఇంక ఇక్కడైతే చేస్తున్నాను. మా ఆయన వచ్చేసరికి చేద్దామనేసి చేస్తున్నాను. తొందరనే అవుతుందండి, ఎంత టైం పట్టదు. ఒక టెన్ మినిట్స్ కట్ చేయడానికి పడుతుంది, ఆ మిక్సీ పట్టుకోనికి వన్ టూ మినిట్స్లో అయిపోతుంది అంతే. గింజలు అనేది ఒలిసేసి పెట్టేసుకున్నాం కదా ఆల్రెడీ కొన్ని. అలా అంటే స్వీట్ కార్న్ ఎప్పుడు తెచ్చినా కూడా ఒక టూ త్రీ డేస్లో యూజ్ చేస్తే ఓకే, లేదు అనేసి అంటే చాలా డేస్ ఉండాలంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉండాలనేసి అంటే ఒలిచి పెట్టేసుకో స్టోర్ చేసేసుకుంటే కొంచెం ఎక్కువ డేస్ ఉంటున్నాయి. దాంతోపాటు అలాగే ఉన్నాయనుకోండి ఖరాబ్ అయిపోతున్నాయి. అందుకే ఒలిచి పెట్టేసాం కొన్ని, ఆరు తీసుకొచ్చాం కదా, సో అందుకే ఆరు యాభై రూపాయలకు ఆరు ఇచ్చిర్రు. అందుకే అవి కొన్ని ఒలిచి పెట్టేశాడు, కొన్ని ఏమో అలా ఉంచేసామన్నమాట. కాయ కాయ అంటున్నా స్వీట్ కార్న్ దానికే ఉంచేసాము. సో ఇక్కడైతే స్టార్ట్ చేసేసాను.
మా పాప అయితే వెయిటింగ్ అనమాట తిననీకి. అయితే తిందామనేసి చూస్తుంది. బాగా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి. ఎట్లా వస్తుందో ఏందో. అంతకుముందు స్వీట్ కార్న్ తోటి గారెలు చేద్దామనేసి ట్రై చేసాము, కానీ మొత్తం లూజ్ అయిపోయింది అనమాట పిండి. బియ్యపు పిండి కలిపాం. బియ్యపు పిండి కలిపితే ఎందుకో బియ్యపు పిండి టేస్ట్ వచ్చింది, అంత ఎట్లనో అనిపించింది, బాగాలేదు. ఇక అప్పటి నుంచి చేయడమే మానేసామన్నమాట గారెలు. మళ్ళీ ఇప్పుడు తెచ్చి ఒకసారి ఎందుకో ఇన్స్టాలో చూస్తుంటే ఇది ఒకటి రెసిపీ వచ్చింది స్వీట్ కార్న్ తోటి, బాగుంది, సర్లే ట్రై చేద్దాం ఒకసారి అనేసిగా చేస్తున్నాను. నిజంగా బాగా వస్తున్నాయి చూడండి గారెలు. అంటే మనం ఏదన్నా కొత్తగా ట్రై చేసామంటే అది మంచిగా వస్తుంది అనుకోండి, అదొక హ్యాపీనెస్ అనమాట అంతే. ఫస్ట్ ఒకటి వేసాను, టేస్ట్ చూసాక ఉప్పు లే ఉప్పు సరిపోయిందా లేదా అనేసి చూసాక ఆ తర్వాత ఒకవేళ మంచిగా ఉంటే ఓకే, లేదు అనేసి అంటే కలుపుకొని చేద్దాం అనేసి ఒక్కటి వేసాను అనమాట. ఇదేంటి అనేసి అంటే ఓకే బాగానే ఉంది, కొంచెం కలర్ ఎందుకో నల్లగా అవుతున్నాయి అనమాట. కలర్ నల్లగా అయితే బాగుంటుంది, మంచిగా ఉడుకుతున్నాయి. లేదు అనేసి అంటే కలరు కొంచెం నార్మల్గా గోలినాయి అనుకోండి, పైకి బాగానే ఉంటుంది చూడనీకి, లోపల మాత్రం ఉడకట్లేదు అనమాట. నల్లగా అయితేనే బాగా ఉడుకుతున్నాయి. సో అందుకే నల్లగా అవుతున్నాయి, నల్లగా ఉన్నాయి కొంచెం, అవి బాగానే ఉంది. కొంచెం సాల్ట్ అనేది తగ్గినంది, సో సాల్ట్ వేసేసుకొని కలిపి మళ్ళీ అయితే చేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఆప్రన్ వేసుకున్నాను. డ్రెస్సెస్ అన్నీ ఇట్లా ఆయిల్ ఫుడ్ చేసామనుకోండి, ఆయిల్ ఫుడ్ అని కాదు ఏది పోపేసినా కూడా మొత్తం చిల్లుతా ఉన్నాయి, ఆయిల్ మరకలు అనేది అవుతున్నాయి, ఖరాబ్ అయిపోతున్నాయి, మరకలు అనేది పోవట్లేవు అనమాట. అందుకే కొంచెం ఎక్కువ కొంచెం చేసేటివి ఆయిల్ ఫుడ్స్ అలాంటివి ఉన్నప్పుడు కంపల్సరీ యాప్రాన్ అనేది యూజ్ చేస్తున్నాను. సో టేస్ట్ చూస్తున్నాను అనమాట. ఇక్కడ బాగా కాలుతుంది. సాంగ్స్ పెట్టేశానండి, సాంగ్స్ పెట్టి డ్యాన్స్ చేసుకుంటూ అలా చేసుకుంటున్నాను అనమాట. కొంచెం సాంగ్స్ వినుకుంటూ చేస్తే కొంచెం టైం అనేది తెలియదు అనమాట, తొందరగా అయినట్టు అనిపిస్తుంది. ఫస్ట్ ఆయిల్ ఫుడ్ ఏది చేసినా కూడా కొంచెం స్టవ్కి అలా తిప్పేసి దిష్టి అంటారా మరి ఏమంటారు, తిప్పేసి వేస్తారు కదా, సో ఆ విధంగా వేసేసి నెక్స్ట్ అయితే నేనైతే టేస్ట్ అనేది చూస్తున్నాను అనమాట. మీకు అదే చెప్తున్నాను, బాగుంది, కొంచెం సాల్ట్ అనేది తగ్గింది అనేసి అని చెప్తున్నాను అనమాట. నిజంగా చాలా బాగా వచ్చింది, కొంచెం హ్యాపీగా ఉందనమాట. ఫస్ట్ ఈ మధ్య ఏంటి అంటే ఏది ట్రై చేసినా ఫస్ట్ టైంకే కొంచెం మంచిగా వస్తున్నాయి, కాకపోతే కొంచెం సాల్ట్ కారం అనేది తగ్గడం అంతే, మిగతా అంతా ఓకే బాగానే వస్తుంది, సక్సెస్ అవుతున్నాయి ఈ మధ్య. మంచిగా కర్రీస్ అయినా ఏదైనా ఏది చేసినా కూడా ఫస్ట్ టైంకే బాగా వస్తున్నాయి అనమాట. ఎందుకో ఇక మరి కొంచెం మనకు స్టార్టింగ్లో అసలు నాకు ఏది రాకపోయేది, అన్నీ యూట్యూబ్ చూ యూట్యూబ్లో చూసుకుంటూనే నేర్చుకున్నాను. అంటే నేర్చుకో కంపల్సరీ మనకు ఆడవాళ్ళకి అనేది కంపల్సరీ వంట అనేది అన్నీ వచ్చి ఉండాలన్నమాట. యూట్యూబ్లో ప్రతి ఒక్కటి మెజర్మెంట్స్ ఇంత తీసుకోండి అంత మెజర్మెంట్స్తో సహా చెప్తారు కాబట్టి మనం యూట్యూబ్ని ఫాలో అయితే అన్నీ లేదంటూ ఉండదు అందులో. నేను ప్రతి ఒక్కటి యూట్యూబ్లో చూసుకొని నేర్చుకున్నాను. అంతకుముందు పెద్దగా నాకు రాకపోయేది, పెళ్ళికి ముందు అంతగానో నేను చేయకపోయేది, రాకపోయేది. ఇప్పుడు పెళ్ళైన కానించి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి two years one year first year కూడా కొంచెం ఓకే అన్ స్టార్టింగ్లో ఎలా ఉంటుందండి, ఎట్లయినా కొంచెం టేస్ట్ వాళ్ళు అటు ఇటు అవుతూ ఉంటుంది. ఎంత యూట్యూబ్లో యూజ్ చేసినా కూడా కొంచెం అటు ఇటు అయ్యేది మాకు. ఇక రాను రాను మొత్తం మనకు మొత్తం పర్ఫెక్ట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ మానిపాప కూడా ఇచ్చిన, ఎలా ఉంది మానిపాప అంటే ఫస్ట్ బాగుంది అని అన్నది, తర్వాత చి బాలే అనేసి అన్నది, తర్వాత మళ్ళీ బాగుంది అనేసి అని అంటుంది అనమాట. టేస్ట్ ఆమెకు కూడా అలవాటు అయిపోయింది. ఏదన్నా ఇప్పుడు నార్మల్గా షార్ట్ వీడియో చేస్తున్నాను కదా నేను, దానికి అంటే ఏదైనా స్నాక్స్ చేసినా కూడా లాస్ట్కి వాళ్ళకి ఇచ్చి రివ్యూ అంటే నార్మల్గా చెప్తారు కదా ఎలా ఉంది ఏంటి అనేసి, అలా వాళ్ళ నాన్నని చూసి ఆమె కూడా నేర్చుకుందనమాట, బాగుంది అనేసి అనడము. సో ఇక్కడైతే కొంచెం ఎందుకో కలర్ ఒకటి బ్లాక్ అయితేనే మంచిగా వస్తుంది మనకు, చూడనీకి మాత్రం నల్లగా ఉన్నాయి అనేసి అనిపిస్తుంది, కానీ తింటే మాత్రం బాగుంటుంది అనమాట. బాగున్నాయి, నచ్చినాయి. ఇంక ఇక్కడైతే మా ఆయన వచ్చిండు, ఆయనకి చెప్పలే అనమాట నేను చేస్తున్నా అనేసి. అదే అంటే వాళ్ళు వర్క్ చేసి చేసి వస్తారు కదా, కొంచెం రాగానే ఆకలి అవుతుంది వాళ్ళకు, ఏదన్నా ఒకటి చేయాలి, మనం ఇంట్లోనే ఉంటాం కదండి, కొంచెం వాళ్ళకు హ్యాపీగా. మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అనమాట. ఆయనకు రోజు స్నాక్స్ అలవాటు, నేను అప్పుడప్పుడు ఓపిక లేక నేను చెయ్యను అనేసి అని అంటాను, అయినా కూడా అడ్జస్ట్ అవుతాడు పాపం. తనకు తెలియకుండా చేస్తున్నాను, ఫుల్ హ్యాపీ అనమాట. అరే అనేసి ఆ ఫేస్లో అనిపించింది. వాళ్ళు చేతి అంటే వాళ్ళు వర్క్ చేసి చేసి వస్తారు కదండి, రాగానే కొంచెం వాళ్ళకు కూడా రిలాక్స్గా కొంచెం ఏదన్నా ఆకలి అవుతుంది, తినాలనిపిస్తుంది కొంచెం అన్నట్టుగా వాళ్ళకు వాళ్ళు అర్థం చేసుకొని మనం వాళ్ళని మనం అర్థం చేసుకొని చేయాలి. వాళ్ళు చెప్పని అవసరం లేదు, మనమే వాళ్ళు వచ్చేసరికి కొంచెం వాళ్ళకు నచ్చినట్టు చేసి పెడితే కొంచెం వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది, అంతే. ఇంకా మా ఆయన కూడా అంటున్నాడు బాగున్నాయి, అంతకుముందు వేసినప్పుడు అట్లయినాయి కదా ఇప్పుడు బాగున్నాయి అనేసి అని అంటున్నాడు అనమాట. మంచిగా వచ్చినాయి, అందుకే ఇక రివ్యూ కూడా సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వచ్చినాయి అనమాట నాకు కూడా. కొంచెం అదేంటో అండి, ఆడవాళ్ళు ఏది చేసినా అంతకుముందు పెళ్ళికి ముందు మా అమ్మ నన్ను ప్రతీదీ అడిగేదనమాట, ఏదన్నా చేసి చేసిరంటే ఎట్లుంది చూడు అనేసి అనేది. ఊరికే నాకు చిరాకు లేసేది అనమాట, ఏ పో ఊకే టేస్ట్ టేస్ట్ ఎట్లుంది ఎట్లుంది అని ఒకటే అడిగేది ఊకే. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, నేను చేసిన వంటలు మా ఆయనని అడుగుతూ ఉంటా ప్రతిసారి, ఒక మూడు నాలుగు సార్లు నేనే అడుగుతా ఎట్లుంది ఎట్లుంది అనేసి, ఆయనే బాగుంది అనేసి అని అంటాడు. ఒక్కోసారి ఏమో బాగాలేదు అనేసి అని అంటాడు. బాగాలేదు అనేసి అని అంటే చేసి అంటే ఒకలాగా అనిపిస్తాయి అనమాట, అయ్యో మంచిగా లేదే మంచిగా లేదు అన్నాడే అనేసి బాధ అనిపిస్తూ ఉంటుంది, చేసిందంతా వేస్టే అన్నట్టుగా అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. దాన్ని ఏదైనా చట్నీ వేసుకొని తినొచ్చు, ఊరికే కూడా తినొచ్చు. నేనేంటి అంటే నా దగ్గర అదే టమాటో సాస్ ఉంది కదా, సో ఆ సాస్ పెట్టేసి ఇచ్చాను. ఇక అది మానిపాపకు సాస్ అంటే బాగా ఇష్టం, అది పెట్టేసుకొని తింటుంది తను కూడా. సో నాది కూడా. సో వాళ్ళిద్దరైతే తినేసారనమాట. ఇంకా నేను తినేస్తున్నాను. ఈ హాట్ బాక్స్ ఏంటి అంటే నిజంగా చాలా సేపు ఒక ఈజీగా one one hour max one hour దాకా మంచిగా వేడిగా ఉంటాయి అన్నమాట. దీంట్లో వాళ్ళిద్దరైతే తినేసారు, నేనైతే తిన్నానంటే కథం అయిపోతుంది మొత్తం. మళ్ళీ కిచెన్ క్లీన్ చేసేసుకొని పడుకోవాలి. ఇక మానిపాప తిన్నది కదా, ఈ మధ్య మా ఆయన ఏదైనా తినంగానే బ్రష్ చేసుకోవడం అలవాటు చేసుకున్నాడు అప్పుడప్పుడు. మానిపాప కూడా ఆయనను చూసి ఈమె కూడా చేసుకుంటుంది అనమాట.
కొంచెం కారం పట్టువా?
మంచిగా ఒకసారి ఏం చేసినా మంచిగా చేస్తారు. ఎట్లా ఇది?
పిండి చేసినావా?
ఆగమాగం వచ్చినాయి. మొత్తం తినబట్టింది ఆగమాగం అంత మెత్త మెత్తగా నీళ్ళే.
శనగపిండి పిండి చేసిన. ఆఫ్ చేయమని, ఆఫ్ చేయి.
మాన్వి హోంవర్క్ చేసావా? అయిపోయిందా కంప్లీటా?
చూపెట్టాలా?
చూపెడతాను. తెలుగు ఏమిచ్చింది ఇవాళ? ఏం వాడిచ్చింది మేడం? అమ్మా ఏ చూపెట్టా అసలు నేను చూడలే బిడ్డ. ఫాస్ట్ ఫాస్ట్గా అట్లా తీయొద్దు, నాకు చూపెట్టాలి మొత్తం, నేను చూడొద్దా? చివుడే చిప్పుడే. ఇదేంటి బిడ్డ?
ఋషి
గుడ్. ఇదొక్కటి రూరుషి గిట్టరేషమైంది మాన్వి.
ఏం కాదు.
ఏయ్ మేడం ఎట్ట పెట్టించింది తప్పు.
ఓ
ఇదేంటిది? ఏయ్ నిన్ను కొడతానని చెప్తాను, అది తెచ్చుకోపో. స్కూల్లో రాసి మేడం కొడుతుంది. అయ్యి అయ్యి ఇక్కడ రాయొచ్చు, నేను చెప్తాను రా. ఓ అంత తప్పు తప్పు రాసిన మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ రాసిన అదే ఏందబ్బా తొందరగా రాసింది అనుకుంటాను. టెన్ మినిట్స్లో ఖతం చేసింది రైటింగ్ హోంవర్క్. దేవుడా, ఇది ఒక్కటి కరెక్ట్ రాస్తుంది ఈ నెంబర్స్ మాత్రం. మ్యాథ్స్ ఒక్కటి రాస్తుంది మంచిగా. నీకు ఎవరు నీకు ఎవరు ఇస్తున్నారు పెన్నులు అసలు? ఓ ఇంక ఇక్కడ ఉన్నా అది నేను చూడలే. ఇక్కడ రాసింది ఇది sixty seven, sixty eight, sixty nine, seventy, seventy one, seventy two. Okay, ఈ రెండు తప్పే రాసినాను, మళ్ళీ మేడం కొడుతుంది. ఇక్కడదే పెన్సిల్ను ఎరేజర్ తెచ్చుకో. I miss అయింది ఆనియన్లా. మళ్ళీ అక్కడక్కడ ఎన్నో డబల్ టైం రాసినావు నువ్వు. ఇక్కడ లాస్ట్లో ఇక్కడ ఐ పెట్టచ్చు, ఇక్కడ I I I I I పెట్టచ్చు. ఇక్కడ రబ్ చేయాలి, ఇవి రబ్ చేసి మళ్ళీ నీట్గా ఇక్కడ I I పెట్టచ్చు. కానీ తెలుగు అయితే మొత్తమే తప్పు రాసింది. రూ ఋషి అయితే మొత్తం మొత్తం నీ ఇష్టం వచ్చినట్టు రాసినావు మొత్తం. ఇంకో షీ ఇట్లా రాయక డబల్ టైం పెట్టింది ఇట్లా. తొందర అయిపోవాలి, ఆట ఆడుకోవాలి అంతే. ఇక్కడ రూ కూడా కొమ్మియలే ఇంకా ఒకటి. వాళ్ళు కొంచెం ఏ ఏమైంది దొరుకుతలేవా? ఏది ఎరేజరు? ఎరేజర్ తప్పు రాసినావు ఇక్కడ. ఎరేజర్ నాకు నీకు.
సో ఇదండి మాని పాపనైతే కొన్ని మిస్టేక్ చేసిందనమాట. మనం ఉంటేనేమో కరెక్ట్గా రాపిస్తాం, మనం లేకుండా ఆయన ఏమో క్రికెట్ చేస్తున్నాడు, నేనేమో వీడియో ఎడిటింగ్ చేసుకున్నా, ఆమె ఏమో టకటక రాసేసింది. టెన్ మినిట్స్లో రాసేసిందండి. సో చూసి మళ్ళీ కరెక్ట్ రాపిస్తున్నాను. సో ఇదండి బ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.